వృకోదరు నీచమై చంప విషభోజనంబులు పెట్టినాడు. మేలు కింతయు లేక నిద్రించుదరి వాను నంబల పడద్రోసి అలరినాడు. వారణవతమందు చేర్చి మిమ్మల్లా కౌరవులొక్కయు కాల్చినాడు. కొలువుల యువరాజు గురుజనంబుల మ్రాల మువిధ కట్టిని కోకలుచునాడు. రాజసుయార్థమై బృహద్రథ తనూజ భీమసేనును చేత చంపించునాడు. మీకు చుట్టంబునైతినిగాక పార్థ విషభోజనంబులు పెట్టినాడు. అంబుల పడద్రోసి అలరినాడు. కౌరవులొక్కయో కాల్చినాడు. మువిధ కట్టిని కోక లొలుచునాడు. రాజసయార్థమై బృహద్రథ తనూజ భీమసేనును చేత చంపించునాడు. మీకు చుట్టంబునైతినిగాక నేడు బాంధవుడు నౌదునే నేను ఫల్గునోనా. ఆ, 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 కృష్ణునితో పని తీరినదని కావున అతనిని మీరు నిరాకరించుచున్నారు. ఏరిదాడి తప్పగాల్చినట్లయి ఇట్లు కృతజ్ఞుడు వగుదు అని ఎన్నుడు ఎరగ పార్థ.
నీవనేక ఉపకారములను నర్చి విపన్నులకు పాండవులను కాపాడిన మాట నిజము. వానిని తలచి ఇప్పుడు మమ్ము తెప్పిని కార్యమేమి? మేము కృతజ్ఞులమో కామో జగమెరంగు. అయినను ప్రస్తుత అంశ విచారమునర్పవలని గాని గత జల సేతుబంధనమేలనయ్యా.
అందుచేతనే ఓ ధనంజయ, నేను నీకు ఒక హితోపదేశము చేయుదును.